నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణలో గుర్తింపు లేని రాజకీయ పార్టీలను ఎన్నికల సంఘం రద్దు చేసినట్టు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి వెల్లడించారు. వాటిలో All India Azad Congress Party, All India B C O B C Party, B C Bharatadesam Party, Bharat Labour Party, Praja Party, Loksatta Party, Bahujan Mandali Party, Navabharat National Party, Telangana Pragathi Samithi, Telangana Independent Party ఉన్నట్లు తెల తెలిపారు. చట్టపరమైన నిబంధనలు పాటించకపోవడంతో ఈ పార్టీలను డీలిస్టింగ్ డీలిస్టింగ్ చేసినట్టు తెలిపారు. ఇవన్నీ రిజిస్టర్ పార్టీలే అయినప్పటికీ గుర్తింపు పొందలేని ప్రజాస్వామ్య ప్రతినిధుల చట్టం నూట తొంభై ఐదు ప్రకారం తప్పనిసరి నివేదికలు, లెక్కలు సమర్పించకపోవడంతో ఎన్నికల సంఘం వాటిని రద్దు చేసిందని వివరించారు. రద్దయిన పార్టీలు నాలుగు హైదరాబాద్కు, మరో నాలుగు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు, ఒకటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినవిగా ఉన్నట్టు తెలిపిన ఎలక్షన్ కమిషనర్ అధికారులు.